అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వృశ్చిక రాశి వారికి 5 శుభవార్తలు వినబోతున్నారు. ఉత్తరాయణంలోకి వృశ్చిక రాశి ప్రవేశించబోతోంది. కాబట్టి వీరి జాతకంలో 5 శుభవార్తలు వినేటువంటి అదృష్టం కనబడుతోంది. మరి ఏంటి ఆ 5 శుభవార్తలు? కోరుకున్నవి దక్కించుకుంటారా? వీరి టైం మొదలైనట్లేనా? వీరు పట్టిందల్లా బంగారం అవ్వబోతోంది. ఈ 5 శుభవార్తలు ఏంటో తెలుసుకుందాం. మీరు పూర్తిగా ఈ వీడియో చివరి వరకు చూసి ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహంగా ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి ఒకసారి ఫోన్ చేయండి. వృశ్చిక రాశి వారికి ఉత్తరాయణంలోకి వారి యొక్క రాశి ప్రవేశించింది. ఉత్తరాయణంలోకి ప్రవేశించడం ద్వారా వీరి జాతకంలో 5 శుభవార్తలు వినేటువంటి యోగ్యత ఈ రాశివారు పొందబోతున్నారు. మరి 5 శుభవార్తలు వీరి జీవితాన్ని ఎలాంటి మార్పులు తెస్తాయి, వీరు ఎలాగ వీరిని ఆనందపడతారు అన్నది, ఎలాంటి అద్భుతాలు జరుగుతాయి అన్నది చూద్దాం. మొదటగా వృశ్చిక రాశివారు చాలా ధైర్యవంతులు. అలాగే ఏదైనా సరే సాధించాలి అన్న ఆలోచన, పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా సరే అనుకున్నారు అంటే దాన్ని నెరవేర్చుకోవడం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ ఎంత కష్టపడ్డా కూడా వీరి కష్టానికి ఎక్కువగా ఫలితం లేకుండా పోవటం, సామర్థ్యం లేని వారికి, తెలివి లేని వారికి, వీరికన్నా తక్కువ తెలివితేటలు ఉన్నవారికి, టాలెంట్ ఉన్నవారికి అవకాశాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. వీరికి ఎంత అవకాశం ఉన్నా, ఎంత టాలెంట్ ఉన్నా కూడా ఏదో ఒక మూలన ఏదో ఒక సమస్య వల్ల ఆగిపోతూనే ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి ఈ వృశ్చిక రాశి వారికి ఉత్తరాయణ ప్రవేశం ద్వారా దేవుడు వీరికి 5 శుభవార్తల్ని గిఫ్ట్గా ఇవ్వబోతున్నారు. మరి ఈ 5 శుభవార్తల్లో మొదటి శుభవార్త వచ్చేసి, వృశ్చిక రాశిలో చాలా వరకు సంతానం లేక ఇబ్బంది పడుతున్నారు. మన భూప్రపంచం మీద సంతానానికి మించిన గిఫ్ట్ ఇంకొకటి ఉండదు. వివాహమైన కొద్ది రోజుల్లోనే పిల్లలు కలిగినటువంటి వారికి సంతానం విలువ అనేది తెలియదు. సంతానం లేక ఇబ్బందులు పడుతూ ఎన్నో మందులు చూపించుకున్నా, ఎన్నో హాస్పిటల్ చూపించుకున్నా, ఎన్నో మందులు వాడినా రానటువంటి సంతాన ఇబ్బంది వల్ల చాలామంది బాధపడుతూ ఉంటారు.
పెళ్ళి 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు అయినా కూడా ఇంకా సంతానం కోసం ఎదురు చూసేటువంటి వృశ్చిక రాశిలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ సంవత్సరంలో సంతానం కలగబోతోంది. ఇది చాలా పెద్ద శుభవార్త. రెండవ శుభవార్త వచ్చేసి వృశ్చిక రాశిలో వివాహం కానటువంటి వారికి, పెళ్ళి కాక ఇబ్బందులు పడుతూ ఇంకా చాలామంది అలాగే వారి జీవితాన్ని గడిపేస్తున్నారు. ఒకప్పుడు పెళ్ళి అన్నది చాలా అద్భుతంగా 5 రోజులుగా జరిగేది. ఇప్పుడు పెళ్ళి జరగడం అనేది ఒక అద్భుతం అయిపోతుంది. అలాగా వివాహాలు జరగక ఏదో కారణాల వల్ల కొంతమంది చెడగొట్టడము, మీ బంధువులు ఏదైనా చెడు ప్రయోగాలు చేయడము, లేదా మీ జాతకాలు ఏదైనా దోష ప్రభావాల వల్ల వివాహాలు లేట్ అవుతూ వృశ్చిక రాశిలో ఉన్న ఆడవారు కానీ మగవారు కానీ చాలా ఇబ్బందిని కలిగిస్తూ ఉంది. వారికి వయసు అయిపోతున్నా అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నా కూడా వివాహ సంబంధాలు కుదరకపోవడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు రెండవ శుభవార్త వివాహం. జీవితంలో ఒక తోడు అనేది చాలా ముఖ్యం. అలాంటి తోడు లేక బాధపడే ప్రతి ఒక్కరికి దేవుడు ఇవ్వబోతున్నటువంటి వరం మీకు వివాహాలు జరగబోతున్నాయి. ఎన్నాళ్ళు మీరు ఎదురు చూసినందుకు, ఎన్నాళ్ళు మీరు బాధపడ్డందుకు చక్కటి మంచి పార్ట్నర్ మీ జీవితంలోకి రాబోతున్నారు. మీ జీవితంలో మిమ్మల్ని అర్థం చేసుకునేటువంటి వారు, ఇన్నాళ్ళు మీరు ఎదురు చూసి ఇబ్బంది పడ్డందుకు, మీకన్నా చిన్నవాళ్ళు అందరికీ పెళ్ళైన మీరు ఓర్పుతో ఉన్నందుకు మీకు మంచి సంబంధాలు వృశ్చిక రాశి వారికి రాబోతున్నాయి. ఈ రెండు శుభవార్తలు. మూడవ శుభవార్త వచ్చేసి ఆర్థికమైనటువంటి మార్పు. ప్రతి మనిషి ఎదుగుదల కోరుకుంటాడు, ప్రతి మనిషి డబ్బు కావాలనుకుంటాడు, ప్రతి మనిషి సమాజంలో పేరు ప్రఖ్యాతులు కావాలని కోరుకుంటాడు. అలాంటి డబ్బు అనేది మీకు ఆర్థిక వ్యవస్థని మార్చబోతున్నారు ఆ దేవుడు శివయ్య అనుగ్రహంతో మీ జీవితంలో కొత్త మార్పు అనేది రాబోతోంది. గతంలో చేసుకున్న అప్పులన్నీ తీర్చుకుంటారు. ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగాలు వస్తాయి. అలాగే అప్పులు చేసిన వాళ్ళు అప్పులు తీర్చుకుంటారు. నూతనంగా స్థలాలు, పొలాలు కొంటారు. నూతన వాహనాలు కొనుక్కునేటువంటి యోగ్యత కనబడుతుంది. అలాగే మోటార్ ఫీల్డ్లో పనిచేసేటువంటి వారు కానీ, చిన్న కార్మికులు కానీ, ప్రతి ఒక్కరికి రైతులతో సహా అందరికీ అభివృద్ధి అనేది కలుగుతుంది. నలుగురిలో పేరు ప్రఖ్యాతలు, గుర్తింపు వస్తుంది. ధనం అనేది కూడా మిగులుతుంది. గతంలో చేసిన అవమానాలు పడిన, అప్పులు చేసిన అన్నీ పోతాయి. మీరు ఎక్కడైతే అవమానాలు పడ్డారో అక్కడే తలెత్తుకు తిరుగుతూ 10 మందిలో గౌరవ మర్యాదలతో సంతోషంగా బ్రతికే టైం అనేది దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఇది మీకు మూడవ శుభవార్త. నాలుగవ శుభవార్త వచ్చేసి చాలా ముఖ్యమైనది. మీరు చాలామందిని వృశ్చిక రాశి వారు ప్రేమ అనేది విఫలం అయిపోతూ ఉంటుంది. వీరు ప్రేమించినటువంటి వాళ్ళు వీరి జీవితంలోకి రావాలి అంటే ఒక యుద్ధమే చేయాల్సి వస్తూ ఉంటుంది. అలాగే ఎంతోమంది విడిపోతూ కొన్ని కారణాల వల్ల విడిపోవడం జరిగింది, కొన్ని కొన్ని కారణాల వల్ల ఇబ్బందులు పడ్డారు. ఇలాగ అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ విడిపోతూ మానసికంగా ఇబ్బంది పడే విడిపోయినటువంటి ప్రేమికులు మళ్ళీ తిరిగి కలవబోతున్నారు.
వీళ్ళు మళ్ళీ తిరిగి కలిసి వీరి జీవితంలోకి మళ్ళీ ముందుకి మొదలు పెట్టబోతున్నారు. కాబట్టి ప్రేమ అన్నది చాలా విలువైనది. ఒక్కసారి వచ్చిన అనుభూతి, ఆ అనుభూతి అన్నది వారి జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది. అలాగే విడిపోయి బాధపడుతున్నటువంటి ప్రేమికులకి వారికి 100% వారు తిరిగి మళ్ళీ వారి జీవితంలోకి రాబోతున్నారు. దేవుడు మీరు కోల్పోయినటువంటి ప్రేమని, మీరు కోల్పోయినటువంటి ప్రేమికుల్ని మళ్ళీ మీ జీవితంలోకి రప్పించబోతున్నారు. ఈ నాలుగో శుభవార్త అన్నది మీ మానసిక ఆనందానికి, మీ యొక్క ధైర్యానికి, ప్రతి ఒక్క విధానానికి మీకు మంచి జరుగుతుంది. అలాగే చదువుకునేటువంటి వాళ్ళు, అన్ని రకాలుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా తృప్తి చెంది మళ్ళీ వారి జీవనాన్ని మొదటి నుంచి సంతోషంగా ప్రారంభిస్తారు. చివరిగా ఐదవ మార్పు ఆరోగ్య మార్పు. ఆరోగ్యం అనేది కుదురుగా లేదు అంటే మీరు ఏ పని చేసినా కూడా అది మనశ్శాంతిగా లేనట్టుగానే ఉంటుంది. మనం ఉప్పు లేని భోజనం ఎలా అయితే ఉంటుందో, మన ఆరోగ్యం సరిగ్గా లేకపోతే ఇక్కడ వచ్చిన దేన్ని కూడా మనం సరిగ్గా ఉపయోగించుకోలేము. అలాంటి ఆరోగ్య సమస్యలతో వృశ్చిక రాశి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వారి ఆరోగ్యం బాగాలేక పీడకలు కొంతమందికి రావటం, కొంతమంది ఇబ్బంది పడడం, దీర్ఘకాలిక వ్యాధులతో ఇబ్బంది పడటం, కొంతమంది క్షుద్ర పూజలు, చెడు ప్రయోగాల ద్వారా మానసికంగా ఇబ్బంది పడడం, ఇలాగా అనేక రకాలుగా జరుగుతూ ఆరోగ్యాన్ని నష్టపోతూ ఉంటారు. అలాంటి వారికి ఆరోగ్యం అనేది చాలా మెరుగవబోతోంది. దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం కాబోతోంది. ఈ సంవత్సరంలో వీరికి అన్ని విధాలా బాగుంటుంది. చక్కగా ఆరోగ్యపరమైనటువంటి శుభాలు జరిగి మంచి స్థాయికి వెళ్ళి చక్కగా ఉంటారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకి షేర్ చేయండి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా, భార్యాభర్తల గొడవలు, ప్రేమ సమస్యలు, గుప్త నిధుల పరిష్కారం కోసమైనా, చేతబడి నివారణ, కుటుంబంలో సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్య అయినా ఈ గురువు గారిని సంప్రదించండి. 100% పరిష్కారం చేస్తారు.